మీ బెల్లీ ఫ్యాట్ తగ్గడం లేదు అనుకుంటున్నారా? ఎంత వ్యాయామం చేసినా బొద్దుగా కనబడుతున్నారా? సమస్య మీ డైట్లోనే ఉంది. ఈ ఐదు ఆహారాలు మీ బెల్లీ ఫ్యాట్ పెంచుతున్నాయి. ఒకటి, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అండ్ క్యాండీస్. చాలా మంది డైట్ కి షుగర్ తగ్గించి డైట్ సోడా, చాక్లెట్స్, క్యాండీస్ తింటారు. కానీ ఇవి హార్మోన్స్ డిస్టర్బ్ చేసి బెల్లీ ఫ్యాట్ తగ్గకుండా చేస్తాయి. రెండు, refined carbs, white rice, white bread, పూరీలు. ఇవి బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ పెంచి బెల్లీ ఫ్యాట్ పెంచుతాయి. వీటికి బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్, చపాతీలు తీసుకోవడం మంచిది. మూడు, junk food, pizza, burger, fried items. ఈ ఫుడ్స్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. ఇవి లివర్ ఫ్యాట్ పెంచి మీ బెల్లీని పెద్దదిగా మార్చేస్తాయి. తక్కువగా తినండి, లేకపోతే మీ ఫ్యాట్ తగ్గే ఛాన్స్ లేదు. నాలుగు, sugar drinks, cool drinks, soda, packed juices. Pepsi, Coke, Maaza, packed fruit juices, all are full of sugar. ఇవి మీ శరీరంలో ఫ్యాట్గా నిల్వ అవుతాయి. బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే వీటిని తగ్గించాల్సిందే. ఐదు, alcohol, beer, whisky, rum, vodka. Alcohol తీసుకోవడం వల్ల లివర్ ఫ్యాట్ పెరిగి బెల్లీ ఫ్యాట్ కూడా ఎక్కువ అవుతుంది. వారానికి ఒకటి నుంచి రెండు వరకు సార్లు మాత్రమే తీసుకుంటే మంచిది. మీ బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే ఈ ఫుడ్స్ తగ్గించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి.